VRS scheme కింద ఉద్యోగాలు కల్పించాలంటూ సింగరేణి ఉద్యోగుల వారసులు నిరసన బాట పట్టారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ను కలిసేందుకు తెలంగాణ భవన్ కు వచ్చిన కార్మికులను పోలీసులు అడ్డుకున్నారు. గత ఏడాది అసెంబ్లీలో చేసిన తీర్మానాన్ని అమలు చేయాలని, తమకు వారసత్వంగా దక్కాల్సిన ఉద్యోగాలను సింగరేణిలో కల్పించాలని డిమాండ్ చేశారు.
పాదయాత్రలు, ధర్నాలు, రాస్తారోకోలు చేస్తూ చేస్తూ పోతే 17/3/2015న సీఎం కేసీఆర్ గారు అసెంబ్లీలో హామీ ఇచ్చారు సార్. ఆ హామీని ఇంతవరకు అమలు చేయడం లేదు. మేము సీఎంను కలవడానికి, కవిత మేడంను కలవడానికి వచ్చాం సార్. ఉద్యోగాలు ఇస్తారనే ఆశతోనే ఇక్కడ దాకా వచ్చాం సార్.
ఇన్ని రోజుల నుంచి మేము సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులుగా మేము చేస్తున్నాము. ఆటో కూలీలు గాను, ఇంకా కొంతమంది మరి డ్రైవర్లు గాను, ఇంకా కొంతమంది డైలీ కూలీగా అడ్డ మీదకి పోతారు. రోజుకు 250, 300 వస్తాయి కాబట్టి వాటికి కూడా డ్యూటీలో పోతున్నారు. కొంతమంది బట్టల షాపులో పనిచేస్తున్నారు. తెలంగాణ వచ్చినాక ఉద్యోగాలు ఇస్తామని మరి వివిధ చోట్ల మరి కేసీఆర్ గారు ప్రకటించడం జరిగింది. మంచిర్యాలలో మరి సర్పంచ్ ఎలక్షన్ల వచ్చినప్పుడు ఆ రోజు మీరు VRS కాదు బాబు, టీఆర్ఎస్ అని పెట్టుకోండి, మా గవర్నమెంట్ రాగానే మీకు ఉద్యోగాలు ఖచ్చితంగా కల్పిస్తామని మాటిచ్చారు.
దయచేసి కేసీఆర్ గారు కొద్దిగా మా పైన కనికరించి ఒక కన్ను మా పైన వేస్తే మా 10,000 మంది మా కుటుంబ సభ్యులందరూ మీ రుణం తెచ్చుకుంటాం సార్. దయచేసి ఏంటంటే మేము చాలా చెప్పుకోరాని పరిస్థితులు ఉన్నాం సార్. మాకు ఉద్యోగాలు కల్పించండి, లేకుండా మమ్మల్ని సంపూర్ణ చంపండి. ఒకటే సార్ నినాదం.